కూటమి పాలన కన్నా బ్రిటిష్ పాలనే బాగుండేదేమోనన్న అభిప్రాయం స్థానికులు వ్యక్తపరచడం శోచనీయమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన అగ్రిగోల్డ్ భూములను పరిశీలించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా యూకలిప్టస్ చెట్లను నరికి అమ్ముకుని సొమ్ము చేసుకున్న వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి పాలన ఎంత అధ్వానంగా ఉందో ప్రజల్లో ప్రబలుతున్న వ్యతిరేకత చూస్తే అర్థమవుతుందని, రాష్ట్రాన్ని అన్ని విధాలా అధోగతి పాలైందంటూ ప్రజలు ఆందోళన చెందుతున్నారని కాకాని పేర్కొన్నారు.
ప్రతి ఒక్కరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సినటువంటి
ఉన్నాను. సో ఇప్పటికే కాలం ఆల్మోస్ట్ వన్ థర్టీ దాకా అవుతుంది కాబట్టి ఒక రెండు మాటలు చెప్తాను. సో మనకి నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చిన తర్వాత పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందాలా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు కొంతమంది నాయకులు, కార్యకర్తలు మమ్మల్ని పట్టించుకోలేదనే బాధ కొంతమందిలో కనపడుతుండేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఈ మధ్య కాలంలోనే కూడా చెప్పడం జరిగింది. పదే పదే ఆయన చెప్తా వస్తా ఉన్నారు, నేను గతంలో లాగా పేద ప్రజలను కానీ సంక్షేమ పథకాలను కానీ అన్నింటినీ అందిస్తూనే కార్యకర్తలను కానీ నాయకులను కానీ నేను కాపాడుకుంటాను. ఈ రోజు ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఎక్కడెక్కడైతే
కలిశాను నేను. అన్నా, మా కాన్స్టిట్యున్సీలో చాలా భయంకరమైన తప్పులు జరుగుతున్నాయి. మనం ఒకసారి ఒక ఆత్మీయ సమావేశం లాగా ఒక సభ పెట్టుకున్నాం, మన వాళ్ళందరినీ కొంచెం ధైర్యపరుచుదాం అనే పద్ధతిలో నేను చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారికి, మురళీ గారికి ఇద్దరికి వెంటనే చెప్పటము, అందరూ పలానా రోజు ఎప్పుడు వెళ్దాము చెప్పండి అని చెప్పి నన్ను అడగటం, నేను ఈ రోజు ఈ డేట్ ఫిక్స్ చేయటం జరిగింది. దీనికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పత్రికా మీడియా కార్యకర్తలకి, జడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు టీడీపీ గవర్నమెంట్ ఫారం అయినప్పటి నుంచి ఇక్కడ గవర్నమెంట్ అనేది ఉందో లేదో తెలియదు ఎవరికి కూడా. ఒక ఎస్ఐ ఫోన్ చేస్తే
పరిశీలన కూడా వెళ్ళొచ్చాను. అందరూ కూడా చూస్తే ఎంతో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్ కి పోలీస్ స్టేషన్ కి ఈ యొక్క వరికుంటపాడు మండలంలో ఇటువంటి కార్యకర్తల ప్రోగ్రాంను ఏర్పాటు చేయటం ఎలక్షన్ అయినటువంటి తొమ్మిది నెలల తర్వాత ఎంతో గొప్ప శుభ పరిణామం. సోదరుల.
జామాయిల్ కర్రని ఏ విధంగా ధ్వంసం చేసి తీసుకొని పోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలన సృష్టిస్తున్నటువంటి వార్త. దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన వైఎస్ఆర్సీపీ.
కార్యకర్తలకు, పెద్దలకు, నాయకులకు అందరికీ పేరు పేరుకున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కలిగిరి మండల కన్వీనర్ రవిరెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంత సైజు
Ten years growth,
అందరు నలుగురు తెగ పట్టినట్టుంది. ఎందుకంటే మళ్ళీ పిలకలు కూడా మొదలు పెట్టినా
ఈ మధ్యనే సార్, ఈ మధ్యనే
పిలకలు మొదలైంది.
హవ కూడా వచ్చింది బాగా.
ఇంకా లావి ఉన్నది, ఇంత లావి ఉన్నది సార్. ఆ పక్క ఈ సైజు
అరవై అరవై ఎకరాలు కొట్టారు సార్. డిఫరెంట్ ప్లేస్లో మంచి సైజులు ఉండే చూసి ముందు ఫస్ట్ దాన్ని అటాక్ చేశారు.
ముందు ముందు అటు సైడ్ ముందు
ఇతను ఎక్కడైతే బాగుంటుందో బాగుంటుందో అతను కొట్టుకుంటాడు.
కొట్టారు ఒక టూ హండ్రెడ్ ఎకరాస్.
అయ్యో సార్, ఉన్నాయి చూడండి సార్, వాటి మీద ఇంకా లావు ఇంకా ఉన్నాయి చూడండి సార్. అవి
అవును, దారిలో కూడా చూసాను. మినిమం అరవై టన్నులు వేసుకో యావరేజ్న నలభై ఐదు లక్షలు ఒక ఇది వచ్చి నాలుగు లక్షల యాభై వేల నాలుగు లక్షల యాభై వేలు నాలుగు లక్షల యాభై వేలు ఎకరా మీద వచ్చినట్లు లెక్క. ఎకరా నాలుగు లక్షల యాభై వేలు అంటే దాదాపుగా పాతిక కోట్లు ఇంతవరకు కొట్టింది.
నాలుగు వందలు నాలుగు వేలు చొప్పున వేయాలి. కూలి కూలి పోతుంది.
ఇప్పుడు కూలేంలే, కూలు లే వీటికి. కటింగ్ అనేటువంటిది యూకలిప్టస్కి సంబంధించినటువంటి దాంట్లో ఇంతకుముందు డీబార్ చేయించేవాళ్ళు, వాళ్ళు వాళ్ళే చేయించేవాళ్ళు. ఇప్పుడు డీబార్ కూడా అవసరం లే, మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోవడమే. కటింగ్ మనకు సంబంధం లే, మనం దీని మీద అమ్మి కాటా వేయడమే. రేటు వచ్చేటప్పుడు కటింగ్ అనేటువంటిది వాళ్ళు వచ్చి కట్ చేసుకుంటారు. ఆ కటింగ్ భాగంగా మనకి మామూలుగా ఎన్ని టన్నులు వస్తే అన్ని టన్నులు డబ్బు కడతారు.
ఎకరాకు ఒక అరవై అరవై ఇది సైజు బాగుంది. రెండు లోడ్లు అంటారు సార్.
సైజు ఉన్నదంతా కొట్టేశారు.
అరవై టన్నులే వేసుకో, ఏడు వేలే వేసుకో, దాని ప్రకారం వేసుకున్న నాలుగు లక్షల ఇరవై వేలు.
అరవై నలభై నలభై రెండు
అరవై అంటే దాదాపుగా పాతి కోట్లు, రెండున్నర కోటి,
సార్, మూడు కోట్లు వస్తుంది సార్. ఒక ఎకరాకు ఐదు లక్షలు సార్. అరవై ఎకరాలు కొట్టారు.
ముప్పై కోట్లు.
అరవై మూడు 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 అరవై అయినా కొట్టింది. అరవై.
అరవైయా? అరవై అయితే మూడు కోట్లు. అరవై ఎకరాలంటే దాదాపుగా మూడు కోట్ల రూపాయలు. ఏదైనా ఎమ్మెల్యేనే కదా, అగ్రిగోల్డ్ బాధితులకు రాలేదు కానీ టీడీపీ లీడర్లకు వచ్చింది.
ఆఫీసర్ అండి.
తహసీల్దార్ గారు మండల కన్వీనర్ గమన తిరుపతి నాయుడు.
ఎవరు తీసిన అందరు షేర్ చేసుకుంటే సరిపోతుంది అబ్బా. సార్ పట్టుకోండి సార్, సార్ని కూడా పట్టుకో.
జాజన్న రెండు ఫోటోలు కూడా కొట్టాను.
ఇద్దరు మనిషి అంత ఉండాలి, రాకూడదు స్వామి. ఇద్దరు మనిషి అంత లెంత్ ఉంది ఇక్కడ.
అగ్రిగోల్డ్ భూముల గురించి ఇది న్యూస్లో వచ్చింది, మొత్తం మీద ఇష్యూ అవుతుంది, మొత్తం మీద అది సీజ్ చేసి సిఐడి సీజ్ చేసిన భూములు ఇవి
అవును సార్, సిఐడి అటాచ్ చేసింది.
చేసింది. అది యాక్చువల్గా గవర్నమెంట్కి సంబంధించినటువంటి దాని కింద లెక్క సిఐడి అటాచ్ చేసింది అనేది. దానిలో ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటివి కొట్టారు. అసలు వాటి ఎన్ని ఎకరాలు కొట్టారు, ఎంత కొట్టారు అనేది ఏమన్నా రెవెన్యూ పరంగా ఐడెంటిఫై చేశారా? పోలీస్ కేసు ఏదన్నా లాంచ్ చేశారా? తీసుకున్న వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఏదైనా ఇనిషియేట్ చేశారా?
సమాధానం అనేది కంప్లైంట్ నుంచి అయితే ఏం కొట్టలేదు.
అప్పటి వరకు కొట్టినాయి
అదే దాని గురించి అయితే లెటర్ పెట్టినాం పోలీస్ కానీ సిఐడికి లెటర్ పెట్టాను. మన సబ్ కలెక్టర్ కూడా రిపోర్ట్ పంపించాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ సిఐడికి అటాచ్ చేశారు. అసలు ఎన్ని చెట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా మాకేమో అక్కడి నుంచి రావాలి.
కాదు కదా. చెట్లు తర్వాత ఇప్పుడైనా పోయినా చూస్తే తెలిసిపోద్ది.
తెలుసు.
దానికి సంబంధించిన అదేం పెద్ద ఇష్యూ లేదు, ఎందుకంటే మేము పోయి చూసి వచ్చాం, అప్రాక్సిమేట్గా తెలిసిపోతాయి.
అవును.
ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే సిఐడి అటాచ్ చేసింది, అటాచ్ చేస్తే గవర్నమెంట్ ల్యాండ్ కింద లెక్క అటాచ్మెంట్ ఇచ్చింది అంటే అసలు మీ ముటేషన్లోనే మారిపోవాలి కదా
మ్యుటేషన్ అంతా పట్టాదారుల పేర్లే ఉన్నాయి
ఉంది. కానీ సిఐడి అటాచ్ అయిందో డిస్ప్యూట్లోనే పెట్టాలి కదా అసలు అసలు దానికి సంబంధించినటువంటి ఎన్ని ఎకరాలు ఉందనేటువంటిది. లేకపోతే రిజిస్టర్ చేయడానికి వీలు కాదు కదా, పెట్టేసి ఉంటారు కదా.
ట్వంటీ టూ ఏలో పెట్టున్నారు.
మరి ట్వంటీ టూ ఏలో పెట్టేశారు. ట్వంటీ ఏలో పెట్టినటువంటి ఎక్స్టెంట్ ఎంత మీకు తెలుసు, ఎక్కడెక్కడో దాంట్లో ఎంత కొట్టారనేది తెలుసు.
రెండు వందల యాభై ఎకరాలు. అంటే ఇప్పుడు కొట్టిని రికవరీ చేయాలి.
కొట్టిన రికవరీ చేయడము, కొట్టినటువంటి వాడి మీద క్రిమినల్ యాక్షన్ ఇనిషియేట్ చేయడం, రెండు రికవరీ చేయాలి, క్రిమినల్ యాక్షన్ ఇనిషియేట్ చేయాలి.
అదే అదే అదే.
ఇప్పుడు దానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషను మామూలుగా లోకల్ అగ్రిగోల్డ్ బాధితులు అందరూ కూడా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రెషర్ పెరుగుతుంది వాళ్ళకి. అయ్యా మాకేదో అటాచ్ చేసేస్తారు అనుకుంటే వీళ్ళు కొట్టకపోతున్నారు, ఈయన ఆ భూములు దేనికి పనికి వస్తాయని చెప్పి దాని మీద ఉన్న ప్రాపర్టీస్ మీద కదా వాళ్ళు ఆశపడి ఉంటారు, ఏదన్నా వస్తాయి డబ్బులు గవర్నమెంట్ కొంత ఇస్తుంది అని చెప్పి చెప్పి. మీరు వెంటనే ఎంత ఉందనేటువంటిది ఎంక్వైరీ చేయించి దాని మీద మామూలుగా మీరు గుర్తుపట్టలేరు కాబట్టి మీరు పోలీస్కి ఇచ్చి వీళ్ళని ఐడెంటిఫై చేసి క్రిమినల్ కేసెస్ బుక్ చేయమనేది పోలీసు బాధ్యత. దాన్ని రికవరీ అనేటువంటిది ఆర్ఆర్ యాక్ట్ కింద కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఆర్ఆర్ యాక్ట్ కింద వాళ్ళు ఎవరెవరు కొట్టారో వాళ్ళ దగ్గర నుంచి ఎంత రికవరీ చేయాలనేది మీ బాధ్యత. రెండు ఇనిషియేట్ చేయండి. అందుకు మీకు ఇచ్చి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చింది. ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి అగ్రిగోల్డ్ భూముల్లో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రత్యక్షంగా పరిశీలించాలని సోదరులు ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, నాతో పాటు నా సోదర శాసన మండలి శాసన సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేరిగ మురళీధర్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, ఇతర అనేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరితో కలిసి ఈరోజు రావడం, క్షేత్రస్థాయిలో పరిశీలించడం, పరిశీలించిన తర్వాత గమనించినటువంటి, గుర్తించినటువంటి వాస్తవాలని ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే బహుశా నాకు తెలిసి ఈరోజు ఒక్కసారి వరికుంటపాడులో జరిగినటువంటి దోపిడీని చూస్తే బ్రిటిష్ కాలంలో కూడా ఇంత దోపిడీ జరిగి ఉండదు. వీళ్ళకన్నా ఈరోజు జరిగేటువంటి పాలకుల కన్నా బ్రిటిష్ పాలనే బాగుందేమో అనేటువంటిగా ఈరోజు ప్రజలకు భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. దురదృష్టకరమైనటువంటి విషయం. అగ్రిగోల్డ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అగ్రిగోల్డ్ కుంభకోణం అనేటువంటిది వెలుగు చూడడం జరిగింది. ఆ రోజు నుంచి అనేక సందర్భాలలో అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఈ దోపిడీని అరికట్టమని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేమందరం శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తే ఏమాత్రం పట్టించుకోకుండా మొక్కుబడిగా సిఐడికి కేసు ఇచ్చేసాము, సిఐడికి అని చెప్పి చెప్పి వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి ఆ రోజు నుంచే వల్ల మాలినటువంటి ప్రేమ వాత్సల్యం ఈ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి కంపెనీ మీద, కంపెనీ యాజమాన్యం మీద చూపించడం జరిగింది. చివరికి కోర్టులు దానిలో జోక్యం చేసుకోవడం రకరకాలన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ భూములు గుర్తించి ఇదిగో ఇవన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము అని చెప్పి చెప్పి సిఐడి చెప్పడం జరిగింది. సిఐడికి హ్యాండ్ ఓవర్ అయింది, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లను గురించి, వాళ్ళ సంపదను గురించి ఏ నిర్ణయం తీసుకోవాలనేటువంటిది కోర్టు తుది తీర్పు కోసం అందరూ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తుది తీర్పు వస్తే దాని ద్వారా వచ్చేటువంటి ఫలితం ద్వారా తమకు ఎంతో కొంత దక్కుతుంది అని చెప్పి చెప్పి అగ్రిగోల్డ్ బాధితులు భావిస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని పక్కన పెడుతూ ఈరోజు దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల చెట్టు, అంటే నాలుగు నుంచి ఐదు సంవత్సరాలకు ఒక కటింగ్ వస్తుంది. అటువంటిది మూడు కటింగులకు ఉన్నటువంటి దాంట్లో చావ ఉన్నటువంటి, శక్తి ఉన్నటువంటి, బాగా బరువు ఉన్నటువంటి చెట్టు, వాటిని ఈరోజు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్టు, ఒక ఎకరాకు సంబంధించి అరవై నుంచి డెబ్బై టన్నులు, టన్ను ఏడు వేల ఐదు వందల రూపాయల ఆవరేజిన రేటు, అంటే దాదాపుగా ఒక ఎకరా మీద ఐదు లక్షల రూపాయలు ఆర్జించేటువంటి పరిస్థితి. అటువంటిది ఒక్క వరికుంటపాడు మండలంలోనే మేము చూసినటువంటిలో డెబ్బై ఎకరాలంటే దాదాపుగా మూడున్నర కోట్ల రూపాయల ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి ఆస్తి, సిఐడి జప్తు చేసినటువంటి ఆస్తిలో ఈరోజు చెట్లు కొట్టేస్తే కనీసం పట్టించుకునేటువంటి నాథుడే కరువయ్యాడు అంటేనే ఈ ప్రభుత్వం ఎంత విధ్వంస పాలనకి తెరతీస్తుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నడైనా ఎప్పుడైనా యాయి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద భారీ కుంభకోణం జరిగితే ఏమీ పట్టనట్లుగా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క శాసనసభ జరుగుతుంది, శాసనసభలో రకరకాలైనటువంటి అంశాలను లేవనెత్తడం, ఎంతసేపటికి గత ప్రభుత్వాన్ని నిందించడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అబండాలు వేయడం, దానితో కాలం సరిపుచ్చడం తప్ప ఏదైనా ప్రజలకు సంబంధించి జరుగుతున్నటువంటి విధ్వంస పాలన మీద ఎప్పుడన్నా మాట్లాడా? ఈరోజు అధికారులు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి. ఎందుకు? చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు సహాయం చేశారు అని అంటే పాముకు పాలు పోసినట్టే అని చెప్పి చెప్పి పబ్లిక్ సమావేశంలో చెప్పాడు. అధికారులకు ఏం చెప్తున్నాడు? మా వాళ్ళు ఏమి దోపిడీ చేసినా, ఏమి దొంగిలించినా, ఏమి కొట్టకపోయినా, ఏమి విధ్వంసం సృష్టించినా, ఎవరి మీద దాడులు చేసినా, ఎవరు ప్రాణాలు తీసినా, ఎవరు మానాలు పోయినా మీరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే కఠినంగా వ్యవహరించండి తప్ప తెలుగుదేశం వాళ్ళ జోలికి పోవద్దని చెప్పి చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దాని పర్యవసానం ఏమైంది? దోచుకుంటుంటే మేము ఇక్కడికి పరిశీలనకు వస్తామంటే పోలీసులు మమ్మల్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోపిడీదారుడు ఎక్కడున్నాడు పట్టుకునేటువంటి పరిస్థితుల్లో లేడు. ఈరోజు పాపం తహసీల్దార్ గారు చెప్తున్నారు, మొన్న ఒక ఫిర్యాదు వచ్చింది సార్, ఆ ఫిర్యాదును పరిశీలిస్తున్నామని చెప్పి చెప్పి. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చేతిలో ఉన్నటువంటి ఆస్తిని దోచుకుపోతే ఇటు రెవెన్యూ కానీ అటు వాళ్ళు కానీ. అందుకే ఈరోజు ఈ పరిపాలన ఎంత దారుణంగా ఉందని బహుశా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఇంత అధమ స్థాయిలో పరిపాలన జరగలేదు. ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంత దౌర్భాగ్యంగా దౌర్జన్యంగా ఎప్పుడు హింసించినటువంటి సంఘటనలు లేవు. జిల్లాకు చూస్తే కలెక్టర్ గారు, ఎస్పీ గారు పాపం ఉత్సవ విగ్రహాల్లాగా మారిపోయారు, ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితి. కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారి కన్నా కలెక్టర్ దగ్గర ఉండేటువంటి డఫేదారే పవర్ఫుల్గా ఉండేట్టున్నాడు. ఎస్పీ ఆఫీసుకు పోతే ఎస్పీ ఆఫీసులో ఉండేటువంటి కానిస్టేబుల్ పవర్ఫుల్గా ఉండేట్టున్నాడు ఎస్పీ గారి కన్నా. వీళ్ళు ఇంకా పాపం తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి చూస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు తెలియాలి కాబట్టి చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కందుకూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు ఒక రేషన్ షాప్ నిర్వహిస్తుంటే ఆ రేషన్ షాపుకు నాలుగు సార్లు వెళ్లారు అధికారులు తనిఖీ చేయడానికి. నాలుగు సార్లు ఏమీ దొరకలేదు. ఏమీ దొరకలేదు అంటే వాళ్ళు వచ్చేస్తే ఆ ఎమ్మెల్యే నాకు ఏం చేస్తావో నాకు తెలియదు, మీరు వాళ్ళని తీసేయాల్సిందే రేషన్ షాప్ అంటే ఒక పది మంది దుండగులు పోయి ఆ రేషన్ షాప్ తలుపు బద్దలు కొట్టి దాంట్లో పది బస్తాలు ఆటోలు వేసుకుని ఎత్తుకుని వెళితే ఎదురుగా ఉండే సీసీ కెమెరాలో ఇది రికార్డ్ అయితే వాళ్ళ అయ్యా సీసీ కెమెరా తీసుకొచ్చేవమంటే నేను మూడు సార్లు జిల్లా ఎస్పీకి చెప్తే ఎస్పీ గారు కేసు కూడా కట్టకుండా ఈరోజు దానికి సంబంధించి తారుమారు చేసి పాపం అతన్ని తెల్లవారు వచ్చినటువంటి రెవెన్యూ వాళ్ళు ఏమంటారు, జరిగింది మాకు తెలియదు, మీరు పోలీసు కేసు ఇచ్చుకోండి, నీ దగ్గర స్టాక్ తగ్గింది కాబట్టి నిన్ను మేము తొలగించేసామని తొలగించేశారు. అంటే ఒక రేషన్ డీలర్ని తొలగించడానికి దాడి చేసి దొంగలించి దాని కేసు లేకుండా మాఫీ చేసి మీరు ఈరోజు ఆ రేషన్ షాపును తొలగించాలని అంత హీనమైనటువంటి పరిస్థితికి దిగజారు. అధికారులకి, పోలీస్ శాఖకి మరలా మరలా చెప్పేది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నూట యాభై ఒక్క స్థానాల్లో మేము గెలిచినప్పుడు అనుకున్నాం అధికారం కొనసాగుతుందని. మరలా ఈరోజు ప్రజలు భిన్నమైనటువంటి తీర్పునిచ్చారు కాబట్టి నీకు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. కాబట్టి ఈ రోజు నువ్వు ఉండేటువంటి పరిస్థితులు అధికారులు పాపం ఏదో చెప్పారులే చేస్తారులే, మనకు మంచి దగ్గర ఉద్యోగం వచ్చింది, లేకపోతే మనల్ని ఎక్కడ లూప్ లైన్లు వేస్తారని మీరు దయచేసి ఒకటి గుర్తుంచుకోండి. మేము మరలా మరలా చెప్తున్నాం, అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు.
ఈరోజు మీరు చేసేటువంటి తప్పులు పోలీసు ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రేపు ఈ పాపాలు మీరు ఏదైతే చేస్తున్నారో శాపాల్లాగా మిమ్మల్ని వెంటాడతాయి, ఇబ్బందులు పడతారు. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఎక్కడన్నా పోతే పాపం ఎస్పీ గారు ఏదన్నా మాట్లాడమంటే మా మీద కేసులు కడుతున్నాడు. కేసులకి అరెస్టులకి వాటికి భయపడేటువంటి వ్యక్తులం కాదు. మేమేమి చెప్తున్నాం, పోలీసు శాఖ అనేటువంటిది ఓ భిన్నమైనటువంటిది. ఎందుకు ఎందుకు ఆ మాట చెప్పాం? అందరం మామూలుగా మనం డ్రెస్ చేసుకొని పని తోపి పెట్టుకుని పోగలమా? ఏ ఇస్పేటలో అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేస్తారు, సంఘం దగ్గర అరెస్ట్ చేసినట్టుగా. మీకంటూ ఒక గౌరవం గుర్తింపు ఇచ్చింది సమాజం. దేనికి? మీరు ఈ శాంతి భద్రతలను కాపాడండి, ప్రజల ఆస్తికి రక్షణ కల్పించండి, ప్రజలకు అండగా నిలవండి అని చెప్పి. వాటికి భిన్నంగా పచ్చ చొక్కాలకు అండగా నిలుస్తాం, పచ్చ మంది ఏమి చేసినా సరే మేము వంత పడతాం, పచ్చ గ్యాంగ్తో మేము కలిసి వంత పడతామని చెప్పి చెప్పి మీ ఇష్ట ప్రకారం మీరు వ్యవహరిస్తుంటే చూసి ఊడుకునేటువంటి పరిస్థితి ఉండదు. రేపు మరలా చెప్తున్నాం, మరలా మరలా చెప్తున్నాం, అధికారం తిరిగి వచ్చిన తర్వాత ఏ అధికారులైతే ఇక్కడ తప్పు చేశారో ఆ అధికారులు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలోనే మళ్ళా అన్ని సరిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈరోజు చెప్తున్నాను మరలా, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఎవరినైతే ఈ రోజు ఇక్కడికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పట్ల ఇబ్బందులుగా ప్రవర్తించారో, ఇబ్బంది పెట్టారో ఎవరిని విడిచిపెట్టాం. మీరు ఒక ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసినా సరే అనుకుంటున్నారు అయిపోతుంది అని చెప్పి, పదవి విరమణ చేసినా సరే జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ఎప్పటికైనా మీరు భవిష్యత్తును గుర్తుంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరిస్తే బాగుంటుంది. దీనితో పాటు కలిగిరి దగ్గరికి పోతే కలిగిరి దగ్గర రెడ్ శాండిల్ కొట్టేస్తే, కలిగిరి మండలానికి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఇదే విధంగా దోపిడీ చేస్తే, ఎక్కడన్నా ప్రభుత్వంలో రేపు ఇంకా మిగిలిపోయింది ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ దోపిడీ. నాకు భయం వేస్తుంది తెలుగుదేశం వాళ్ళని చూస్తే. ఇంటి దగ్గర బయట దయచేసి మహిళలందరికీ చెప్పేది, ఏదన్నా సామాన్లు కూడా రాత్రులు ఇళ్లలో పెట్టుకుని పడుకోండి. ఆ సామాన్లు దొంగిలించేటువంటి బ్యాచ్ కూడా ఉంది. అన్ని రకాలైనటువంటి గ్రేడ్లు ఉన్నాయి. చైన్ స్నాచర్ల దగ్గర నుంచి, పీక్ పాకెట్ల దగ్గర నుంచి, ఇంట్లో చిల్లర సామాన్లు దొంగిలించే దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి బ్యాచ్లు ఉండేటువంటి పార్టీ ఆ పార్టీ. కాబట్టి రేపు వాళ్ళు బయట ఏదన్నా మీరు ఆలోచించి పండుకున్నా, లేదా ఏదన్నా బయట పడుకోవాలన్నా చెవుల్లో ముక్కులు ఏదన్నా భద్రపరిచి పడుకోండి తప్ప వీళ్ళని నమ్మి ఈ పరిపాలనలో పడుకుంటే దాని మీద కేసులు బనాయిస్తే మరలా మీరు ప్రశ్నిస్తే మీ మీద ఎదురు కేసులు పెడతారు తప్ప వాళ్ళకి సంబంధించి ఎవరు కూడా ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, ప్రజలకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము చూసాం. చూస్తే మాకు అనిపించింది ఇంత దారుణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. అందులో నెల్లూరు జిల్లాకు సంబంధించి అతిపెద్ద భారీ కుంభకోణం. దీన్ని ఇప్పటికే పాపం అదేదో రాత్రులు తీసుకెళ్ళింది కాదు, పట్టపగలు కొట్టారు, ఏ ఫ్యాక్టరీలో అమ్మారు, ఎవరు కొట్టారు. కాబట్టి ఈరోజు మీరు దీన్ని దాచిపెడితే, దాచిపెట్టిన తర్వాత రేపు దీని మీద విచారణ జరిగితే ఒక్కొక్కడు హరికథ చెప్పినట్టుగా బుర్రకథ చెప్పినట్టుగా చెప్తాడు. రేపు ఏమి జరిగింది, ఎవరు కొట్టారు, ఎక్కడికి తీసుకెళ్లారు, ఎంత కమ్మారు, ఆ డబ్బులు ఏమి చేశారంత. ఆ రోజు తీసుకువెళ్ళి అమ్ముకున్నతో పాటు ఈ రోజు వాళ్ళని కాపాడినటువంటి ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి అధికారులు బలవుతారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. బదిలీ అయితే వేరే దగ్గరికి పోతారు, వేరే దగ్గర పనిచేస్తారు, అంతే తప్ప మేము బదిలీ అవుతామో మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అని చెప్పి చెప్పి ఇక్కడ ఉండి మీరు మీ కుటుంబం రేపు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులను దయచేసి మీరు తెచ్చుకోవద్దు. కాబట్టి ఇప్పటికైనా నిష్పాక్షిపాతంగా వ్యవహరించండి. మేము మరలా మరలా చెప్తున్నాం, దీనిని మేము విడిచిపెట్టాం. ప్రభుత్వం మరలా తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి నేరాలు ఘోరాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిశీలిస్తాం. ఈ రోజు ఒక్కటే రాసి పెట్టుకోండి, నేను పచ్చని చెట్టు కింద నీడలో నిలబడి మాట్లాడుతున్నా. ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా, ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి why not one seventy five ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరలా రేపు రాజగోపాల్ రెడ్డి గారు శాసనసభ్యుడైన తర్వాత వీటన్నిటి మీద దృష్టి పెడతాం. ఈ రోజు నేను ఏ విధంగా అయితే శాసన మండలి సభ్యులు మేము అందరం కలిసి వచ్చామో, రేపు అందరూ శాసనసభ్యులు అయిన తర్వాత అందరం కలిసి వచ్చి ఇక్కడ కూర్చొని అధికారులతో పరిశీలించి సమీక్షించి ఎక్కడైతే పొరపాట్లు జరిగాయో, ఎక్కడైతే నేరాలు జరిగాయో, ఎక్కడైతే ఘోరాలు జరిగాయో, ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కష్టం నష్టం జరిగిందో ఎవరిని అధికారులను కానీ ఆ నష్టం కలిగించినటువంటి వ్యక్తులు కానీ విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నాయకుడిని కార్యకర్తని కాపాడుకోవడంతో పాటు తెలుగుదేశం పార్టీ ఆగడాల మీద అలుపెరగనటువంటి పోరాటం చేస్తాం తప్ప ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. అందులో భాగంగా ఈరోజు వచ్చాం, చాలా సంతోషం. ఎందుకంటే ఇన్ని నిబంధనలు ఇంతమంది మధ్య ఈరోజు పర్యటనలో ఇంత పెద్ద ఎత్తున జనం పాల్గొన్నారంటేనే ఉదయగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదరణ తరిగిపోలేదు, మరింత పెరిగింది. ఎన్నికలకు సంబంధించినటువంటి ఈ పది నెలల కాలంలోనే స్పష్టమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఎప్పటికైనా అగ్రిగోల్డ్కు సంబంధించినటువంటి ఈ భూముల మీద అధికారులు స్పందించి, పోలీసు శాఖ సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి చర్యలు తీసుకుని, ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి. ప్రభుత్వం ఈరోజు జప్తు చేసి పాపం బాధితులు, అగ్రిగోల్డ్ బాధితుల దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టినటువంటి ఆస్తి, వాళ్ళ కంటికి కడివుడి ఏడ్చేటువంటి పరిస్థితి. దానిని దోచుకుపోవడానికి వీళ్ళకి మానసం ఎలా వచ్చిందో, వాళ్ళని రక్షించాలనేటువంటి ఈ శాసనసభ్యుల పాలకులు ప్రజా జీవితంలో పనికొస్తారా ఒక్కసారి మీరు ఆలోచన చేసి దీని మీద ఖచ్చితంగా పోరాటం కొనసాగిస్తాం. ఏ రోజైనా సరే మరలా ఈ రోజు చెప్తున్నాం, అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ రోజు దోపిడీ చేశారో వాళ్ళని విడిచిపెట్టేది ఉండదు, వాళ్ళకు వంత పడినటువంటి అధికారులను కూడా విడిచిపెట్టేది ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిజంగా చెప్తున్నాను, గర్వంగా చెప్తున్నాం, ఎక్కడికైనా వెళితే ఈరోజు తెలుగుదేశం వాళ్ళ పాపం తల మూసుకోనో లేకపోతే తల దించుకోనో పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అధికారం లేకపోవచ్చు. ఈరోజు మేము గ్రామాల్లో తిరిగితే ప్రజలు ఎదురొచ్చి, మహిళలు ఎదురొచ్చి, యువకులు ఎదురొచ్చి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఏదైతే మాట చెప్పాడో ఆ మాట నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి అంటే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త తల ఎత్తుకొని గ్రామాల్లో తిరిగేటువంటి పరిస్థితి కల్పించినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు లాగా పాపం వెళ్ళాలంటేనే భయపడతా ఎవరన్నా ఏమయ్యా సూపర్ సిక్స్ అన్నా ఏమంటే తలదించుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి. కాబట్టి తప్పనిసరిగా వీటన్నిటినీ కూడా ఎదిరిస్తాం, వీటన్నిటిని కూడా ప్రశ్నిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, ఆధారపడాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా
ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పరిచేదానికి కారణము మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్లో ఉన్న యూకలిప్టస్ మొత్తం ఇది లాస్ట్ టూ మంత్స్ నుంచి కంప్లీట్గా కొట్టడం జరుగుతున్నది.
వేసి వేసి.
కాబట్టి గవర్నమెంట్ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా ఏముందిలే మనం మాట్లాడేదానికి మనకు ఎటువంటి పవర్స్ లేవు. చంద్రబాబు నాయుడు గారు అటువంటి పవర్స్ ప్రజలకు ఇచ్చేశారు. కాబట్టి మన పార్టీకి మనం ఏమాత్రం మాట్లాడేదానికి లేదు. మాట్లాడినా కూడా మనకు ట్రాన్స్ఫర్లు వస్తాయి, ఊస్టింగ్లు వస్తాయనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు ఆఫీసర్లు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ మరీ అన్యాయంగా ఉంది, రెవెన్యూ వాళ్ళు కూడా అట్లే ఉండరు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన ఆలోచనలతోటి ఎప్పుడూ లేరు. ఈ విధంగా అగ్రిగోల్డ్ భూముల్లో ఉన్న యూకలిప్టస్ కొట్టడం అనేది ఓవర్ నైట్ పెరిగిన చెట్లు కాదు అవి. పదిహేను సంవత్సరాల నుంచి పెరిగిన చెట్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరు ఎంత తీసుకోగలిగితే అంత. ఈ విధంగా ప్రజా ప్రజా సొమ్ముల్ని ఎవరో కొంతమంది వ్యక్తులకే అది దారాదత్తం చేయటం అనేది చాలా అన్యాయమైన విషయం. డిపార్ట్మెంట్ ఎవరూ కూడా పట్టించుకోకపోవటం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కోటీశ్వరులు అయ్యే పరిస్థితుల్లో తయారై ఉన్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్లో, ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఎవరు కూడా ఏ మాత్రం ఇబ్బందులు పడకుండా ఐదు సంవత్సరాలు ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పథకాల కన్నా ఎక్కువ పథకాలు ఇచ్చి అందరినీ కాపాడుకున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది జగన్మోహన్.